హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel aim study YouTube channel. ఈరోజైతే ఏపీ టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరి కోసం తెలుగు వాచకాలలో తెలుగు కంటెంట్కి సంబంధించినటువంటి 6వ తరగతిలో ఉండేటువంటి తెలుగు కంటెంట్, కవి పరిచయాలను మరియు వ్యాకరణాంశాలను అయితే ప్రీవియస్ వీడియోలు అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. ఇక పార్ట్ 2గా మీకు ఈ యొక్క వీడియోని అయితే అందించే ప్రయత్నం చేశాను ర్యాపిడ్ రివిజన్లో భాగంగా. ఇది ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులందరి కోసం ఇది ఎంతగానైతే ఉపయోగపడుతుంది. తెలుగు కంటెంట్ నుంచి కవి పరిచయాలు, వ్యాకరణాంశాలు అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఇది మనకి దాదాపుగా 30కి 30 మార్కులు వచ్చే విధంగా అయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు అందించే ప్రయత్నం చేశాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ యొక్క తెలుగు కంటెంట్ మరియు కవి పరిచయాలు, వ్యాకరణ అంశాలపైన మీకు 30కి 30 మార్కులు వచ్చే విధంగా అయితే వీడియోస్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తాము. మన యొక్క PR academy యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులందరి కోసం తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ టోటల్ 90 మార్క్స్కి అయితే టాపిక్ వైజ్ బిట్స్, ప్రీవియస్ బిట్స్తో పాటుగా వీడియో క్లాసెస్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాము. కేవలం 399 రూపీస్కే ఈ కంప్లీట్ ప్యాకేజ్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాము. మరి ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి వెళ్ళి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదా PR academy యాప్ని అయితే మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి ఆలస్యం చేయకుండా టాపిక్లు అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఈరోజు మనం మా కొద్దీ తెల్ల దొరతనం అనేటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి ముఖ్యాంశాలను, వ్యాకరణాంశాలను, అలాగే కవి పరిచయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇతివృత్తం ఇది దేశభక్తికి సంబంధించినటువంటి పాఠ్యాంశంగా చెప్పొచ్చు. మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అని అడిగితే కనుక మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యభాగం ఇతివృత్తం దేశభక్తి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మా కొద్దీ తెల్లదొరతనం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు సంబంధించిందంటే ఇది ఒక గేయ ప్రక్రియకు సంబంధించినటువంటి. ఏ ప్రక్రియ అమ్మా? గేయ ప్రక్రియ. గేయం అంటే పాడుకోవడానికి అనువుగా ఉండేటువంటిది, రైట్. మరి కవి ఎవరు అని అడిగితే కనుక మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటిది గరిమెల్ల సత్యనారాయణ గారు అయితే రాయడం జరిగింది. ఎవరు రాశారమ్మా? గరిమెల్ల సత్యనారాయణ. కాలం అడిగితే 14/7/1893, 18/12/1952, ఇదైతే గుర్తుంచుకోవాలి. ఇక స్వాతంత్ర్యం కోసం ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనను వ్యతిరేకంగా చేసిన ఉద్యమము ఈ గేయం యొక్క నేపథ్యంగా చెప్పవచ్చు. ఈ గేయం యొక్క నేపథ్యం ఏంటి? స్వాతంత్ర్యము కోసం ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా ఏ విధంగా ఉద్యమం చేశారో తెలియజేయడం అనేటువంటిది మనకి జరిగింది ఈ పాఠ్యాంశంలో.
ఇక గరిమెళ్ళ సత్యనారాయణ ఏ జిల్లాకు చెందిన వ్యక్తి అంటే కనుక శ్రీకాకుళం జిల్లా నర్సనపేట తాలూకా గోనెపాడు అనేటువంటిది ఆయన యొక్క జిల్లాగా చెప్పొచ్చు, గ్రామంగా చెప్పొచ్చు. శ్రీకాకుళం జిల్లా నర్సనపేట తాలూకా గోనెపాడు అనేటువంటిది గరిమెళ్ళ సత్యనారాయణ గారి యొక్క జన్మస్థలం. మరి ఈయన స్వాతంత్ర్య సమరయోధుడు మరియు కవి రచయిత. ఈయన గొప్ప స్వాతంత్ర్యంలో పోరాటాలు చేసినటువంటి వ్యక్తిగా చెప్పొచ్చు మరియు కవి రచయితగా చెప్పొచ్చు. 1921లో స్వరాజ్య గీతములు, 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండ కావ్యాలు, భక్తి గీతాలు, బాల గీతాలు రాశారు. ఈయన రాసినటువంటి రచనలు చూస్తే కనుక 1921లో స్వరాజ్య గీతాలు రాశారు. 1923లో అక్కడికి 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ హరిజనుల పాటలు రాశారు. మళ్ళీ అక్కడికి 3 సంవత్సరాల తర్వాత ఖండ కావ్యాలు, భక్తి గీతాలనే బాలగీతాలు అనేటువంటిది రాయడం జరిగింది. ఇవే కాకుండా మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యాంశంలో ఇంకే రాశారంటే కనుక దండాలు దండాలు భరతమాత మా కొద్దీ తెల్లదొరతనం అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర్య ఉద్యమాన్ని, ఉత్తేజాన్ని, చైతన్యాన్ని కలిగించే జాతీయ కవి ఎవరైనా ఉన్నారంటే గరిమెళ్ళ సత్యనారాయణ గారి అనేసి చెప్పొచ్చు. దండాలు దండాలు భరతమాత మా కొద్దీ తెల్లదొరతనము అనేటువంటి గరిమెళ్ళ గారి యొక్క స్వాతంత్ర ఉద్యమాన్ని మరియు చైతన్యాన్ని కలిగించినటువంటి గొప్ప గేయాలుగా చెప్పొచ్చు. ఈయన దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వాళ్ళలో మొదటి వారుగా చెప్పొచ్చు. సో జైలు శిక్ష అనుభవించినటువంటి మొట్టమొదటి వ్యక్తి అంటే రచనలు చేస్తూ దేశభక్తి కవితలు రాస్తూ జైలు శిక్ష అనుభవించిన మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గరిమెళ్ళ సత్యనారాయణ గారే. ఇక తర్వాత చూస్తే కనుక భారతీయుల మాన ప్రాణాలను తీయడానికి అదను కోసం చూసే తెల్లవారి ఆంగ్లేయుల పరిపాలన వద్దనే గేము ఇది. వద్దనేటువంటి ఆంగ్లేయుల పరిపాలన వద్దనేటువంటి తెలియజేయడమే ఈ గేమ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అంతేకాకుండా ఆంగ్లేయుల సంపాదన కోసము కళ్ళు సారా అమ్మి మన దగ్గర డబ్బు ధనం దోచుకున్నారు. భార్య మళ్ళ తాళిబొట్లు ఉండనీయడం లేదు, మా కళ్ళు కప్పి ప్రాణాలపై ముప్పు తెస్తున్నారని ఆంగ్లేయుల గురించి గొప్పగా పోరాట పటిమను చూపించినటువంటి భారత వీరుల యొక్క గొప్పతనాన్ని గురించి మరియు తెల్ల దొరల యొక్క వాళ్ళ యొక్క దుర్మార్గపు పరిపాలన గురించి ఎత్తి చూపే విధంగా అయితే ఈ గేయం అయితే ఉంటుంది. అంతేకాకుండా భారతీయులు గాంధీ టోపీ పెట్టుకున్నా సరే, అలాగే పాఠశాలకు వచ్చినా సరే రావద్దనేవారు అనమాట. గాంధీ టోపీ పెట్టుకుని వస్తే వద్దనేవారు. అంతేకాకుండా బడిలో రాట్న పెట్టినా సరే బడిలో రాట్నం పెట్టినా సరే రాట్నం ఉపయోగించిన వారిని రాజద్రోహులుగా ముద్ర వేసేవారు, వారిపైన శిక్షలు వేసేవారు. ఈ విధంగా ఆంగ్లేయుల స్వదేశీయులపై దాడి చేసి అనవసరమైన జగడాలు పెట్టుకునేవారన్నమాట. ఏకపక్షంగా పరిపాలించే వీరి అఘాయిత్యాలను ఆగిపోవాలని కవి గేయం రూపంలో అయితే దీన్ని చెప్పడం జరిగింది. ఇది ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ముఖ్యాంశం. మరొకసారి తెలుసుకుంటే కనుక మా కొద్ది తెల్లదొరతనం పాఠ్యభాగ రచయిత ఎవరంటే కనుక, కవి ఎవరంటే కనుక గరిమెళ్ళ సత్యనారాయణ. ఈయన ఎక్కడ జన్మించారంటే శ్రీకాకుళం జిల్లా నర్సంపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. ఈయన రాసినటువంటి మా కొద్ది తెల్లదొరతనము ఇతివృత్తం ఏమిటంటే కనుక దేశభక్తి. మరి ప్రక్రియ ఏమిటంటే గేయము. ఇవి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాల్సినటువంటిది, రైట్ అమ్మా. నెక్స్ట్ ఇందులో ఇచ్చినటువంటి వ్యాకరణ అంశాల గురించి చూస్తే కనుక తెలుగు భాషలో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. తెలుగు భాషలో ఉండేటువంటి అక్షరాలు ఎన్ని అని అడిగితే కనుక 56. తెలుగు భాషలో 56 అక్షరాలు ఉంటాయి. అందులో అచ్చులు, హల్లులు, ఉభయ అక్షరాలు అనే మూడు విధాలు అయితే ఉంటాయి. ఏమేమి ఉంటాయి? అచ్చులు, తెలుగు భాషలో ఉన్నటువంటివి అచ్చులు, హల్లులు, ఉభయ అక్షరాలు, ఈ మూడు విభాగాలుగా చెప్పొచ్చు. మరి అచ్చులు ఏవి కంటే కనుక ఆ నుంచి ఔ వరకు ఉండేటువంటి అచ్చులను, ఆ వర్ణాలను అచ్చులుగా చెప్పొచ్చు. మొత్తం ఎన్ని అంటే కనుక 16. ఈ 16లో ఉండేటువంటి ఈ రెండు కూడా లు లూలు అనేటువంటి లు లూ అనేటువంటిది గతంలో ఉపయోగించారు, కానీ ప్రస్తుతం ఉపయోగించట్లు. దాంతో కలిపే 16 అని అయితే అభ్యర్థులు గమనించాలి. ఇకపోతే హల్లులు ఖ ఖ గ గ జ్ఞ చ చ జ జ ఞ ఇవన్నీ కూడాను దాదాపుగా కా నుంచి హా వరకు కూడాను ఉండేటువంటివి వర్ణాలను మనము హల్లులుగా చెప్పాలి. వీటిని 37గా చెప్పాలి. అయితే ఈ 37 అనేటువంటి 35గా మనము గుర్తుంచుకునే అవకాశం పొరపాటు ఉంది. అందులో దంత్య చ, దంత్య జ ఈ రెండు కలిపితేనే 37 అవుతుంది. ఈ రెండు కలిపితేనే 37 అవుతుంది. లేకపోతే కనుక మనకి అది 35గానే మీకైతే కౌంటబుల్ అవుతుంది. కాకపోతే అభ్యర్థులు ఈ దంత్య చ, దంత్య జ అయితే గమనించాలి 37 అని అయితే, రైట్. ఇకపోతే ఉభయ అక్షరాలు ఏవి అంటే కనుక 0, అరసున్నా, విసర్గ ఈ మూడింటిని ఉభయ అక్షరాలు అంటారు. ఈ క్రింది వాటిలో ఉభయ అక్షరాలు ఎన్ని అని అడిగితే కనుక 3, 4, 5, 6 అంటే కనుక 3. నెక్స్ట్ హల్లులు ఎన్ని అని అడిగితే కనుక 37. అచ్చులు ఎన్ని అంటే కనుక 16 అని చెప్పాలి. తెలుగు భాషలో ఉండేటువంటి అక్షరాలు ఎన్ని అంటే కనుక 56 అని అయితే గుర్తించాలి. నెక్స్ట్ అచ్చులు అనగానే ఏకమాత్రాకాలంలో ఉచ్చరించే అక్షరాలను హ్రస్వాలు అంటారు. ఏకమాత్రా కాలంలో అంటే ఒకే ఒక చిటిక కాలంలో లేదా ఒకే ఒక కనురెప్ప కాలంలో లేదా ఒక సెకండ్లో నాలుగో వంతు భాగంలో చెప్పేటువంటి అక్షరాలు ఏవైనా సరే ఏకమాత్ర కాలం అని అయితే చెప్పొచ్చు. అందులోనివి ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ ఇవైతే ఏకమాత్ర కాలము. వీటిని హ్రస్వాలు అంటారు. ఈ హ్రస్వ అచ్చులన్నీ కూడాను లఘువులే అవుతాయని అయితే గమనించాలి. ఇవన్నీ కూడాను ఛందస్సు చెప్పుకునేటప్పుడు ఏమవుతాయమ్మా? లఘువులే అవుతాయి, రైట్ నాన్న.
రెండు మాత్రా కాలంలో పలికే అక్షరాలు ఏవంటే కనుక ఆ, ఆ, ఈ, ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, I, O, ఔ ఇవన్నీ కూడాను దీర్ఘాలు. సో ఏకమాత్రా కాలంలో పలికేటువంటివి హ్రస్వాలైతే ద్విమాత్ర కాలంలో పలికేటువంటివి దీర్ఘాలు అని అయితే చెప్పొచ్చు. దీర్ఘం రెండు మాత్ర కాలం అంటే ఏంటి? రెండు చిటికెల కాలంలో లేదా రెండు కనురెప్పపాటు కాలంలో లేదా మనకి ఒక రెండు చిటికలు వేసే కాలంలో అని చెప్పొచ్చు అనమాట. రైట్. కాకపోతే హల్లుల విభాగాన్ని గురించి తెలుసుకుంటే కనుక కా వర్గం నుంచి మా వర్గం వరకు అక్షరాలు 5 విభాగాలుగా విభజించవచ్చు, 5 వర్గాలుగా విభజించవచ్చు. కా నుంచి మా వరకు. ఖ వర్గం అంటే ఖ ఖ గ గ జ్ఞాగా చెప్పొచ్చు. చ వర్గం అంటే చ చ జ జ జ్ఞాగా చెప్పొచ్చు. టా వర్గం అనగానే ట ఠ డ డ అన చెప్పొచ్చు. తా వర్గం ఏదంటే త త the the నా అని చెప్పొచ్చు. పా వర్గం అంటే ప ప బ బ మ. ఇందులో మనకి కఠినంగా పలికేవి, కఠినంగా పలికే అక్షరాలను పరుసాలు అంటారు. ఉదాహరణ కచ్చట తప్పలు. ఏంటమ్మా ఈ ఫస్ట్ మొదటి అక్షరాలన్నీ కూడాను పరుసాలు అవుతాయి. Very very important. పరుసాలు ఏవి ఈ క్రింది వాటిలో అని అడిగితే కనుక కచ్చట తప్పలు. కఠినంగా పలికే అక్షరాలను ఏమంటారు అని అడిగినా సరే పరుసాలు అనాలి. పరుసాలు ఏవి అని అడిగితే కచ్చట తప్పులు, లేదా కచ్చట తప్పులు ఏమవుతాయి అని అడిగితే కనుక పరుసాలు అవుతాయి. వర్గంలోని ప్రథమ అక్షరములు ఏమవుతాయని అడిగితే కనుక అది కచ్చట తప్పులు. వర్గంలోని ప్రథమ అక్షరములైన కచ్చట తప్పులు ఏమవుతాయి అంటే కనుక పరుసాలు అవుతాయి. ఇలా ఏ విధంగా ప్రశ్న అడిగినా సరే మీరు చెప్పగలగాలి. రైట్ నాన్న. ఇక నెక్స్ట్ తేలికగా పలికే అక్షరాలు సరళాలు అన్నారు. తేలికగా పలికే అక్షరాలు ఏంటంటే సరళాలు అంటే గ జ డ ద బ, గ జ డ ద బలు తేలికగా పలికే అక్షరాలు కాబట్టి దీన్ని ఏమన్నారు? సరళాలు అన్నారు. అంటే ఇక్కడ ఉండేటువంటి వర్గంలో ఉండేటువంటి తృతీయ అక్షరాలు, వర్గంలో ఉండేటువంటి తృతీయ అక్షరాలు గజడ దెబ్బలు ఏమవుతాయి అంటే కనుక సరళాలు అవుతాయి. ఇవి తేలికగా పలుకుతారు కాబట్టి దీన్ని ఏమన్నారు? సరళాలు అని అన్నారు. రైట్. ఇకపోతే వర్గంలోని ద్వితీయ చతుర్థ అక్షరాలు అనేటువంటివి ఒత్తు అక్షరాలు. వర్గాల్లో ఒత్తు అక్షర ద్వితీయ చతుర్థ అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఒత్తుఖ, ఒత్తుగా, ఒత్తుచ, ఒత్తుజ ఇలాంటివన్నీ ఉన్నాయో వీటిని వర్గయుక్కులు అంటారు లేదా మహాప్రాణాక్షరాలు అంటారు. ఏమంటారమ్మా? మహాప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు అని అయితే చెప్పొచ్చు. ముక్కు సహాయంతో ఇవన్నీ కూడా వర్గయుక్కులుగా చెప్పొచ్చు. అంటే ఒత్తి పలికే అక్షరాలు అనొచ్చు. ఇప్పుడు క అనేటువంటి నార్మల్గా పలికితే కనుక ఖ అనేటువంటిది ఒత్తి పలకడం జరుగుతుంది. అంటే ఒత్తి పలికేవి వర్గయుక్కులుగా చెప్పొచ్చు. వీటిని మహాప్రాణాక్షరాలు అని కూడాను చెప్పొచ్చు.
రైట్. ఇక ముక్కు సహాయంతో పలికేటువంటివి ఏవి అంటే కనుక జ్ఞా, జ్ఞ, అన, న. అంటే వర్గంలోని పంచమాక్షరములు ఏవైతే ఉన్నాయో వాటిని అనునాసికాలు అంటారు. వర్గంలోని పంచమాక్షరములను ఏమంటారు అని అడిగితే కనుక అనునాసికములు అంటారు. ఎందుకంటే వీటిని నాసిక సహాయంతో పలికబడేవి అని చెప్పాలి. నాసికము అంటే ముక్కు, నాసికం అంటే ఏంటమ్మా? ముక్కు. ముక్కు సహాయంతో పలుకుతాం కాబట్టి దీన్ని అనునాసికాలు అన్నారు. ఓకేనా? వర్గ పంచమాక్షరాలు ఏమంటారు? అనునాసికాలు అంటారు. ఎందుకంటారు? ముక్కు సహాయంతో పలుకుతారు కాబట్టి. నెక్స్ట్ అంగిలి సహాయంతో పలికేవి, అంగిలి సహాయంతో పలికేవి, అంగిలి సహాయంతో పలికేవి కాబట్టి వీటిని ఏమన్నారు అంటే కనుక అంతస్థములు అన్నారు. ఏవి? యా రా లా అలా వా. యా రా రా లా అలా వాలు ఏమవుతాయంటే కనుక అంతస్థములు అవుతాయి. అంతస్థములు అని వేటిని అంటారు? యా రా రా లా అలా వాలు అంతస్థములు. అలాగే గాలికి బయట ఊదుతూ పలికే అక్షరాలు ఏవంటే కనుక సే సా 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 హ, సే సా సా హ. ఇవి పలికేటప్పుడు సే స స హ ఇవి ఊది పలకడం జరుగుతుంది కాబట్టి ఊది పలుకుతాం కాబట్టి దీన్ని ఏమన్నారంటే ఊస్మాలు అన్నారు. ఊది పలికే అక్షరాలు ఇవి సే స స హ. పలికేటప్పుడు కొంచెం గాలిని బయటకు వదులుతూ చెప్పడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఊస్మాలు అన్నారు. ఇక పరుసాలు సరళాలు కాకుండా మిగిలిన హల్లులను ఏమంటారు అని అడిగారు. పరుస సరళాలు కాకుండా ఉండే వాటిని స్థిరాలు అంటారు. ఏమంటారు? స్థిరాలు అంటారు. పరుసలేవి గజతప్పులు, సరళాలేవి గజతప్పులు. ఇవి కాకుండా ఉన్నవన్నీ హల్లులు కూడాను ఏమవుతాయంటే స్థిరాలు అవుతాయి. మరి కా నుంచి మా వరకు మొత్తంగా ఉన్న వాటిని ఏమంటారంటే కనుక స్పర్శాలు అంటారు. కా నుంచి మా వరకు అన్నిటిని కలిపి స్పర్శాలు అంటారు. మరి కా నుంచి మా వరకు ఉండేటువంటి వాటిలో పరుస సరళాలు కాకుండా ఉన్న వాటిని ఏమంటారంటే స్థిరాలు అనాలి. రైట్, గుర్తించారనుకుంటాను. అలాగే ఈ యొక్క పాఠ్యాంశంలో మరొక ఇంపార్టెంట్ అయినటువంటి వ్యాకరణాంశం ఏదైనా ఉందంటే వర్ణోత్పత్తి స్థానాలపైన. వర్ణోత్పత్తి స్థానాల్లో కంఠం నుండి పుట్టే అక్షరాలు ఏవి అని అడుగుతారు కనుక కంఠ్యాలు అని చెప్పాలి. కంఠం నుండి పుట్టే అక్షరాలు ఏమంటారు? కంఠ్యాలు. ఏవి అని అడిగితే కనుక అ, ఆ, ఖ, ఖ, గ, ఘ, జ, హ ఈ 8 అక్షరాలు కూడాను కంఠ్యాలుగా చెప్పాలి. ఎందుకు అంటే కంఠం నుంచి ఉద్భవిస్తాయి కాబట్టి. ఈ వర్ణాలు ఎక్కడి నుంచి ఉద్భవిస్తాయి? కంఠం నుంచి. ఖ, ఆ, ఆ అనేటప్పుడు చూసారా కంఠం నుంచి వస్తుంది. ఖ, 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 ఘ ఇవన్నీ కూడా కంఠం నుంచి వచ్చేవి కాబట్టి కంఠ్యాలు అయ్యాయి అన్నమాట. ఇకపోతే తాలువు అంటే దౌడ భాగంలో పుట్టే అక్షరాలు ఏవి అంటే కనుక దవడ నుంచి వచ్చే ఉద్భవించే అక్షరాలు ఏవంటే కనుక ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇ, యా, స వీటిని ఏమంటారు? దవడల నుంచి ఉద్భవిస్తాయి కాబట్టి ఇవి తాళవ్యాలు అంటారు. అంటే దవడల నుంచి మాట్లాడతామా అంటే కనుక కాదు, దవడలో కొంచెం కదలిక వస్తుంది.
ఈ ఈ ఈ దవడలను కొంచెం కదలిక చేస్తూ ఆ వర్ణాలను ఉచ్చరించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దవడల నుంచి, తాళుల నుంచి పుట్టే అక్షరాలు కాబట్టి తాళవ్యాలు అన్నారు. ఏమన్నారమ్మా? తాళవ్యాలు అన్నారు. మరి ఎన్నిసార్లు ఇవి అంటే కనుక ఇవి కూడాను దాదాపుగా 9 అక్షరాలు అయితే ఉంటాయి, 9 వర్ణాలు. తాళవ్యాలని 9. కాకపోతే నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ అక్షరాలు పలుకుతారనమాట. అంగిలి అంటే ఏంటి? నోటి పై భాగం. నాలుకను నోటి పై భాగం పైన పలికేదాన్ని అంగిలి అంటాము. అంగిలిని మూర్ధన్యాలు అంటారు. ఈ మూర్ధన్యాలు ఏవి అని అడిగితే కనుక రు రు, ఠ ఠ, ఢ ఢ, అన, ర, స ఇవన్నీ కూడాను అంగిలి సహాయంతో పలికేవి. ఇవి కూడా ఎన్ని అంటే కనుక ఇవి కూడాను 9. మూర్ధన్యాలు 9, తాళవ్యాలు కూడాను 9. రైట్. అంగిలి అంటే నాలుకను అంగిలి పై భాగంకి పలికేటువంటిది మూర్ధన్యాలు. ఇక దంతాల సహాయంతో పలికే అక్షరాలు ఏవంటే లు లు, దంత్య ఛ, దంత్య ఝ, థ థ ధ ధ న ల స. అంటే దంత్యాలు ఎందుకన్నారంటే దంతాల సహాయంతో పలికేవి. అంటే మన నాలిక కొనను పైన ఉన్నటువంటి దంతాలకు లేదా కింద ఉన్నటువంటి దంతాలకు స్పృశించి అంటే తాకుతూ ఆ అక్షరాలను ఉచ్చరించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఏమన్నారు? దంత్యాలు అన్నారు. కాకపోతే పెదవి సహాయంతో పలికేవి ఏవి అంటే కనుక ఉ ఊ, ప ప, చ ఛ, మా. ఈ పలికేటప్పుడు పెదవులను ఓష్ట్యాలు అంటారు కాబట్టి దీన్ని ఓష్ట్యాలు అన్నారనమాట. సో పెదవుల సహాయంతో పలికేవి కాబట్టి పలికేటప్పుడు ఉ ఊ అనేటప్పుడు పెదవులను కొంచెం ముందుకు చాచి చెప్పాల్సి ఉంటుంది. సో పెదాల కదలిక వల్ల ఉద్భవించేటువంటివి ఏవి అంటే కనుక ఓష్ట్యాలు. ఎన్ని అని అడిగితే కనుక ఇవి 7 అని చెప్పాలి. ఎన్ని? ఇవి 7. ఓష్ట్యాలు ఎన్ని? 7. ఏఏఐ, ఏఏఐలు ఇవి ఏంటంటే కనుక కంఠ్య తాళవ్యాలు. అంటే కంఠము మరియు దవడలు, కంఠము మరియు దవడలు సహాయంతో పలికేవి. ఎన్ని అంటే కనుక 3. ఏఏఐ అంటే కంఠము ఉపయోగించాలి, ఇదే సమయంలో దవడలను కూడా కదలిక చేయాలి. కాబట్టి దీన్ని కంఠ తాళవ్యాలు రెండు కలిపి చెప్పడం జరుగుతుంది. ఎన్ని అంటే 3. ఇకపోతే కంఠోష్ట్యాలు అంటే పెదవులు మరియు కంఠాలు రెండు కదలిక వల్ల, రెండింటిని ఉపయోగం వల్ల, రెండింటి యొక్క అనుసంధానం వల్ల జరిగేటువంటి అక్షరాలు ఏవంటే ఓ ఓ ఔ. ఇవి కూడా ఎన్ని అంటే కనుక 3. ఇక దంత్యోష్ట్యము అంటే దంతము మరియు ఓష్ట్యం పెదవుల సహాయంతో పలికేవి ఏంటంటే 1. ఏంటంటే వ. ఇది ఈ లెసన్కి సంబంధించిన వ్యాకరణ అంశాలు. మరి ఇందులో గ్రామర్ ఏ విధంగా బిట్స్ ఇచ్చాడు, కంటెంట్ పైన ఏ విధంగా ప్రశ్నలు ఇస్తారు అనేటువంటిది ఒకసారి మోడల్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్. ఇక మొదటి ప్రశ్న చూస్తున్నాం. దేశభక్తి కవితలు రాసి అనుభవించిన వారిలో మొదటివారు. ఏ అనుభవించిన వారు? జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు. జైలు శిక్షను అంటే దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటి వారు ఎవరంటే కనుక గరిమెల్ల సత్యనారాయణ. మా కొద్దీ తెల్ల దొరతనము అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర్య ఉద్యమాన్ని ఉత్తేజాన్ని మరియు చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి ఎవరంటే కనుక ఇప్పుడే చెప్పుకున్నాం కదా, గరిమెల్ల సత్యనారాయణ. కా వర్గం అక్షరాలు గుర్తించండి అన్నారు. కా వర్గం అనగానే ఇక్కడే కా కనిపిస్తుంది కాబట్టి క ఖ గ గ జ్ఞ, కాబట్టి ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్. ఇక తర్వాత పరుషాలు అంటే ఏవో గుర్తించండి అన్నారు. మీకు ఇప్పుడే చెప్పాను, పరుషాలు అంటే కఠినంగా పలుకబడేవి. సో కఠినంగా పలుకబడేవి పరుషాలు, సరళంగా పలికేవి గజ దెబ్బలు. సరళంగా గజ్జడ దెబ్బలు పలుకుతారు, పరుషంగా పలికేవి కచ్చట దెబ్బలు. So right answer option 4. AAI ఇవి ఉపయోగించేటప్పుడు కంఠాలు మరియు తాళవ్యాలు రెండు ఉపయోగించి చెప్పేటువంటి వాటిని ఏమంటారంటే కంఠ తాళవ్యాలు అంటారు. ఎందుకంటే కంఠము మరియు దవడలను ఉపయోగించి చెప్తాం కాబట్టి దీన్ని ఏమన్నాము, కంఠ తాళవ్యాలు అని అంటారు. నెక్స్ట్ కా నుంచి మా వరకు ఉండే గల హల్లులను ఏమంటారంటే కనుక వాటిని స్థిరాలు అంటారా, స్పర్శాలు అంటారా అంటే కనుక స్థిరాలు అంటే పరుస సరళాలు కాకుండా ఉండేవన్నీ కూడాను స్థిరాలు. స్పర్శాలు ఏవి అంటే కనుక కా నుంచి మా వరకు ఉండేటువంటివి. So right answer option 2. మరి అనునాసికలు ఏవి అంటే కనుక ముక్కు సహాయంతో పలికేవి. వర్గంలోని పంచమాక్షరములు జ్ఞ, జ్ఞ, అన, నా, మా ఇవి అనునాసికాలు. మరి అంతస్థములు ఏవి అంటే అంగిలి సహాయంతో పలికేవి ఏవి అంటే యా, ర, లా, వాలు. ఓకేనా, రైట్. ఇక తర్వాత ప్రశ్న, 12 దేశాలు పండుచున్నాయి గీత గీసిన పదం సమాసం ఏది? గీత గీసింది ద్విగు సమాసమా, ద్వంద్వ సమాసం, నైనితత్వ సమాసం, విశేషణ పూర్వపదకం సమాసం అంటే 12, 10, 9, 2 ఏదైనా సరే అంకె వస్తే సంఖ్య ఉండేటువంటి ప్రధానంగా ఉండేటువంటి పదం ఏదైనా సరే అది ద్విగు సమాసమే అవుతుంది. మరి నహిని తత్పు సమాసం అంటే వ్యతిరేక పదాన్ని సూచించేది. అసత్యము సత్యం కానిది, అబద్ధము నిజం కానిది, అన్యాయము న్యాయం కానిది. ఓకేనా, ఇలా వ్యతిరేక అర్థాన్ని సూచించేది నహిని. నహిని అనగానే వ్యతిరేక అర్థాన్ని సూచించేది. ద్వంద్వ అంటే రెండు నామవాచకాలు ఉన్నది. తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును, అన్నదమ్ములు, అన్నయ్యను తమ్ముడును, రామలక్ష్మణుడు, రాముడును లక్ష్మణుడును, ఇలా రెండు నామవాచకాలు ఉండేటువంటి పదాలు ద్వంద్వ సమాసాలు. విశేషణ పూర్వపదం అంటే విశేషము ఏదైనా సరే ఒక కీర్తిని గుణాన్ని తెలియజేసేది. ఇప్పుడు సుందర ఆలయము, సుందరమైన ఆలయము, తెల్ల గుర్రము, తెల్లనైన గుర్రము, ఇలా తెల్లని, ఎర్రని, పెద్దని, పెద్ద, చిన్న అని ఏదైనా ఒక విశేషణం ఉంటే కనుక అది పూర్వపదంలో అంటే మొదటి పదం ఉంటే పూర్వపదం అని, రెండో పదం ఉంటే ఉత్తర పదకం సమాసం అని అంటారు.
స్వాతంత్ర్య ఉద్యమం పదానికి సంధికార్యం గుర్తించండి అన్నారు. స్వాతంత్ర్య ప్లస్ ఉద్యమం, స్వాతంత్ర్య ఉద్యమం, స్వాతంత్ర్య ప్లస్ ఉద్యమం, స్వాతంత్ర్య ఉద్యమం. ఇది ఏ సంధి అంటే కనుక ఏఓఆర్లు వస్తే కనుక, ఏఓఆర్లు వస్తే కనుక చూడండి, ఆ ప్లస్ ఉ, ఆ ప్లస్ ఊ కలిస్తే ఓగా మారింది. చూడండి ఇక్కడ తాకు ఓగా మారింది. స్వాతంత్ర్యలో తాకు ఓ లేదు, కలిసిన తర్వాత ఓగా వచ్చింది. కాబట్టి ఏఓఆర్లను గుణములు అంటారు. కాబట్టి దీన్ని ఏమన్నారు? గుణసంధి అంటారు. దీన్ని ఏమంటారమ్మా? గుణసంధి అంటారు. రైట్. ఇక రెండవది చూస్తే కనుక మా కొద్ది తెల్లదొరతనం ఎవరి పరిపాలన ఉద్దేశించి రాసిన గేయం అంటే కనుక ఎవరిది? ఆంగ్లేయుల పరిపాలన ఉద్దేశించి రాసినటువంటిది. స్వరాజ్య గీతములు ఏ సంవత్సరంలో రచించారు? స్వరాజ్య గీతములు అనేటువంటిది 1921లో రాశారు. 1921లో స్వరాజ్య గీతాలు రాశారు. మరియు 1923లో ఏ రాశారంటే కనుక హరిజనుల పాటలు రాశారు. మరియు 1926లో ఖండ కావ్యాలు రాయడం జరిగింది. రైట్. గరిమెల్ల సత్యనారాయణ జన్మస్థలం ఏది? గరిమెల్ల సత్యనారాయణ గారి జన్మస్థలం ఏదంటే కనుక శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. ఎప్పుడైనా సరే ఆప్షన్స్లో కొంచెం లెంతీగా ఉన్నటువంటి ఆప్షన్ ఇస్తే అది ఎక్కువగా ఆన్సర్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కూడా మనకి ఆన్సర్ ఆల్రెడీ తెలుసు కాబట్టి దీన్ని కూడాను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత ప్రశ్న, నీ నామమందులో సంధి నామం గుర్తించండి. నీ నామమందు, నీ నామమందు అనేటువంటి నామం, నామము ప్లస్ అందు, నామమందు, నామము, నామము ప్లస్ అందు, నామము అందు, ఊ ప్లస్ ఆ వచ్చింది. ఉత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఉత్వ సంధి. నెక్స్ట్, మేను అనే పదానికి అర్థం గుర్తించండి అన్నారు. మేను అనగానే శరీరం అని గుర్తించాలి. ఏంటమ్మా? శరీరం. నెక్స్ట్, హృదయము అనే పదానికి వికృతి గుర్తించండి అన్నారు. హృదయము అంటే ఎద, హృదయం అంటే మీ అందరూ తెలిసిందే ఎద. పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులను ఏమంటారు? మీకు ఇప్పుడే చెప్పాను, పరుష సరళాలు కాకుండా మిగతా హల్లులను స్థిరాలు అంటారు. మరియు కా నుంచి బండిరా వరకు ఉండేటువంటి వాటిని స్పర్శాలు అంటారు. అంతస్థాలు అవి అంటే కనుక యా రా లా అలా వాలు అంతస్థాలు. ఊష్మాలు ఏవి అంటే కనుక ఊది పలికేవి, సే స స స హ. ఓకేనా? సో ఇక్కడతో అయితే మనకి ఈ 6వ తరగతికి సంబంధించినటువంటి మూడవ పాఠ్యాంశం మా కొద్ది తెరదొరతనం అనేటువంటి పాఠ్యాంశం అయితే తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో అయితే మరొక పాఠ్యాంశంతో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరియు మన యొక్క యాప్ PR academy app అయితే అందుబాటులో ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. అందులో నుంచి అయితే డౌన్లోడ్ చేసుకొని కేవలం 399 రూపీస్కే మీకు కంప్లీట్ కోర్స్ అయితే వీడియోస్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రీవియస్ బిట్స్ కావచ్చు, ఎక్స్పెక్టెడ్ బిట్స్ కావచ్చు, అలాగే టెస్ట్ సిరీస్ కావచ్చు అందుబాటులో ఉంది. కేవలం 399 రూపీస్కే 90 మార్కులు అయితే మీరు పొందవచ్చు. రైట్ నాన్న, thank you.